లిక్కర్ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయించడానికి తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ప్రయత్నం అంతా ఇంతా కాదు. శత విధాల ప్రయత్నం చేస్తోంది. ఎలాగైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏ చిన్న ఆధారం దొరికినా అరెస్టు చేయాలనే ప్రయత్నం చేస్తుంది. తెలుగుదేశం పార్టీ మీడియాతో డిబేట్లు పెట్టించి అదిగో అరెస్ట్, ఇదిగో అరెస్ట్ అంటూ ప్రచారం చేయిస్తోంది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, ఆయన తనయుడు నారా లోకేష్ ఈ అంశాన్ని పర్సనల్గా తీసుకున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు కూటమి భాగస్వామ్య పక్షాలైనటువంటి జనసేన, బీజేపీ లిక్కర్ కేసు పట్ల అంత ఆసక్తి చూపినట్టు బయటకు కనిపించదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నేతలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిరంతరం లిక్కర్ కేసు గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు, జైలుకు వెళ్తారంటూ పదే పదే మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ మీడియాలో ఇదే విషయాన్ని ప్రతిరోజు డిబేట్లు పెట్టి మరి ప్రచారం చేస్తున్నారు. కానీ జనసేన, బీజేపీ ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ చేస్తున్నంతగా ప్రచారం చేయడం లేదు. లిక్కర్ కేసు పైన, లిక్కర్ కేసు లిక్కర్ కేసు పైన తెలుగుదేశం మాట్లాడుతున్నటువంటి స్థాయిలో జనసేన, బీజేపీ మాట్లాడడం లేదు. ఎందుకో జనసేన, బీజేపీ తెలుగుదేశం పార్టీ వైఖరి పట్ల కొంత స్తబ్దుగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వైఖరి పట్ల కొంత దూరం మెయింటైన్ చేస్తున్నాయి అనేది మనం గమనించవచ్చు. జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడం లక్ష్యంగా పెట్టుకున్నటువంటి చంద్రబాబు, లోకేష్, కానీ పవన్ కళ్యాణ్, బీజేపీ తమకంటూ ప్రత్యేక రాజకీయ లక్ష్యాలను ఏర్పరచుకున్నట్టు, ప్రత్యేక మార్గాన్ని నిర్దేశించుకున్నట్టు మనకు స్పష్టంగా ఈ కేసు విషయంలో కనిపిస్తోంది. అయితే పవన్ కళ్యాణ్, బీజేపీ ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డిని దించడానికి ముగ్గురు ఏకమయ్యారు. జగన్మోహన్ రెడ్డిని దించారు, అధికారంలోకి వచ్చారు, కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఏడాది పాలన కూడా పూర్తి చేసుకుంది. మొదట్లో జగన్మోహన్ రెడ్డిని అడపాదడపా విమర్శించడానికి పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేశారు. బీజేపీ మాత్రం అంతంత మాత్రంగానే విమర్శలు చేసింది. జగన్ పట్ల కొంత సాఫ్ట్ కార్నర్ను చూపించింది. కానీ లిక్కర్ కేసు మొదలైనప్పటి నుంచి తెలుగుదేశం మీడియా, తెలుగుదేశం పార్టీ అగ్రనేతలు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మీద లిక్కర్ కేసులో ఇరికించాలి, లిక్కర్ కేసులో అరెస్టు చేయాలని ఒక ప్రచారాన్ని, ఒక ప్రాపగాండాన్ని మొదలుపెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగా సైలెంట్గా మారిపోయారు. పవన్ కళ్యాణ్ ఎందుకు అంత వ్యూహాత్మకంగా సైలెంట్గా మారారన్నది ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక అంతర్గత చర్చ. పవన్ కళ్యాణ్ చంద్రబాబును నమ్మడం లేదా? చంద్రబాబు వైఖరి పట్ల పవన్ కళ్యాణ్కు నమ్మకం లేదా? చంద్రబాబు నైజం తెలిసినటువంటి బీజేపీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నడుస్తున్నటువంటి దారిలో కాకుండా ప్రత్యేక మార్గాన్ని ఎంచుకున్నారా అంటే అవుననే ఒక సమాధానం వినిపిస్తోంది. చంద్రబాబు రాజకీయ లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం, వైఎస్ఆర్సీపీ పార్టీని ఇబ్బంది పెట్టడం. చంద్రబాబుతో కలిసి నడిస్తే జనసేన బీజేపీ కనుక ఆ వచ్చే ఫలితం చంద్రబాబుకే లబ్ధి చేకూరుతుంది, కానీ దానివల్ల జనసేన బీజేపీకి ఒరిగేది ఏమీ లేదు. ఈ నేపథ్యంలోనే ఈ విషయం గమనించిన బీజేపీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎంచుకున్న రాజకీయ లక్ష్యం వైపు కాకుండా కొంచెం దూరం జరిగినట్టు కనిపిస్తోంది. తమకంటూ ప్రత్యేక రాజకీయ లక్ష్యాలని ఏర్పరచుకున్నట్టు మనం ఈ మధ్య జరిగినటువంటి వ్యవహారాలను చూస్తే అర్థం చేసుకోవచ్చు. అయితే చంద్రబాబు నైజం ఏంటి? ఏరు దాటక ముందు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న. ఈ విషయం బీజేపీకి బాగా తెలుసు. బీజేపీ అగ్రనేతలు ఏమాత్రం కూడా పూర్తి స్థాయిలో చంద్రబాబుని నమ్మరు. చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవడానికి ఎన్నికల ముందు చాలా కష్టపడాల్సి వచ్చింది పవన్ కళ్యాణ్. ఎందుకంటే బీజేపీ అగ్రనేతలకు చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేదు. కానీ చివరి దశలో ఏం జరిగిందో ఏమో కానీ చంద్రబాబుతో బీజేపీ పవన్ కళ్యాణ్ కలిసి జతకట్టారు. పవన్ కళ్యాణ్ చేసినటువంటి ప్రయత్నం ఆ సమయంలో సక్సెస్ అయింది, జగన్మోహన్ రెడ్డిని దించేశారు. కానీ బీజేపీ పెద్దలకు మాత్రం చంద్రబాబు పట్ల ఒక స్పష్టమైన వైఖరి ముందు నుంచి ఉందనేది ఒక సమాచారం. అందుకే జగన్ను అరెస్ట్ చేయాలన్నా సరే, ఆధారాలు దొరికినా సరే బీజేపీ పెద్దల వద్దకు వెళ్ళి వాళ్ళ అనుమతి తీసుకోవాలని ఒక ప్రయత్నం కూడా చేస్తున్నట్టు ఈ మధ్య వార్తలు వెలువడుతున్నాయి. కాబట్టి చంద్రబాబు నైజం తెలిసినటువంటి బీజేపీ ముందు నుంచి కూడా అలర్ట్గా ఉంది. తన రాజకీయ లక్ష్యం మేరకు తన మార్గంలో తాను నడుస్తోంది. అయితే కొంత చంద్రబాబు ట్రాప్లో పడినటువంటి పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా చేసుకొని అనేక విమర్శలు చేశారు. చంద్రబాబు ట్రాప్లో నడిచారు. లిక్కర్ కేసుకు సంబంధించి వ్యవహారం మొదలైనప్పటి నుంచి పవన్ కళ్యాణ్ కూడా వ్యూహాత్మకంగా చంద్రబాబు దారిని చంద్రబాబు దారిని అనుసరించకుండా కొంత సైలెంట్ మెయింటైన్ చేస్తున్నారు. ఈ కేసు విషయంలో కొంత వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే పవన్ కళ్యాణ్ ఒక ప్రత్యేక రాజకీయ లక్ష్యంతో ముందుకెళ్తున్నట్టు కనిపిస్తుంది. చంద్రబాబు దారిలో నడిస్తే ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవనే ఒక ఆలోచనలో కూడా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఒకవేళ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా టీడీపీ అగ్రనేతలైన చంద్రబాబు, నారా లోకేష్ మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా టార్గెట్ అవుతారు. ఎందుకంటే ఆధారాలు లేని ఒక లిక్కర్ కేసులో అరెస్టు చేసి ఇబ్బంది పెట్టాలని ఒక ప్రయత్నం బలంగా చేస్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వార్నింగ్ ఖచ్చితంగా అది చంద్రబాబు, నారా లోకేష్ను ఉద్దేశించి ఇచ్చి ఉండవచ్చు అనేది ఒక అంచనా. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. విజయవాడలో ఉన్నాను, వచ్చి అరెస్ట్ చేసుకోండి అంటూ సవాల్ విసిరినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి. కానీ ప్రభుత్వం దగ్గర ఎలాంటి ఆధారం లేదు. ఎలాంటి ఆధారం లేకుండా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయలేరు, నోటీసు ఇవ్వలేరు, కనీసం విచారణకు పిలవలేరు. ఈ నేపథ్యంలోనే లిక్కర్ కేసుకు సంబంధించి ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్ నడుస్తుంది. ప్రభుత్వం వద్ద ఆధారాలు లేవు, కానీ అరెస్ట్ చేయాలనే ఒక బలమైన ప్రయత్నం అయితే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి అసలు అవినీతే జరగలేదు, లంచాలు ఇవ్వలేదు, అలాంటప్పుడు ఇది మద్యం కుంభకోణం ఎలా అవుతుంది? తెలుగుదేశం పార్టీ తెర మీదకి తీసుకొచ్చినటువంటి ఒక కుట్ర తప్ప, రాజకీయంగా వైఎస్ఆర్సీపీని దెబ్బ చేసే కుట్ర తప్ప స్కామ్ లేదంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి నేపథ్యం అన్ని చూసిన తర్వాత కూటమి భాగస్వామ్య పక్షాలైనటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలకు ప్రత్యేక రాజకీయ లక్ష్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలకు ఒకే ఆ నిర్ణయం ఒకే నిర్ణయం ఉండాలి, ఒకే లక్ష్యం ఉండాలి. కానీ ఈ మూడు పార్టీలు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ లక్ష్యాలు మాత్రం వేరువేరుగా ఉన్నటువంటి పరిస్థితిని లిక్కర్ కేసు విషయంలో మనం స్పష్టంగా చూడవచ్చు.